దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న డీఏలు వెంటనే చెల్లించాలని ఏపీ విద్యుత్ ఉద్యోగుల ఉమ్మడి కార్యాచరణ కమిటీ నెల్లూరు జిల్లా చైర్మన్ కె శ్రీనివాసులు అన్నారు. సోమవారం నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో జరిగిన గ్రీవెన్స్లో కలెక్టర్కి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యుత్ ఉద్యోగుల పలు సమస్యలను పరిష్కరించాలని శ్రీనివాసులు కోరారు. అనేక పోరాటాలు చేసినా తమ సమస్యలు పరిష్కారం కాలేదన్నారు. ఈ నెల ఇరవై ఐదో తేదీలోపు చర్చలకు పిలిచి తమ సమస్యలు పరిష్కరించకుంటే సమ్మెకు వెళ్లడానికి సిద్దమన్నారు. అనంతరం ఆర్గనైజింగ్ సెక్రటరీ వెండి వెంకటేశ్వర్లు, మైనారిటీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ షేక్ అల్తాఫ్ మాట్లాడారు.
పల్లి శ్రీనివాసులు, జిల్లా జేఏసీ చైర్మన్, నెల్లూరు. రాష్ట్ర స్థాయి జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఏడవ రోజున కలెక్టర్ గారికి, గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించాలని రాష్ట్ర జేఏసీ నిర్ణయించడం జరిగింది. మా దీర్ఘకాలిక సమస్యలపై ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించాము. దాంట్లో దీర్ఘకాలికంగా పెండింగ్ ఉన్న ఈ రోజుకి నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. రేపు జనవరికి ఐదో డిఏ రాబోతుంది. అలాగే ఒకటి రెండు తొంభై తొమ్మిది నుంచి ఈపీఎఫ్ టు జీపీఎఫ్ దరిదాపులు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పెండింగ్ పెట్టారు. అలాగే తొంభై మూడు పే అనామలైస్ ఉన్నాయి. గ్రేడ్ టూ చేఎల్ఎమ్స్ రెగ్యులేషన్స్ మా ఏపీఎస్సిబిలో ఉండే రెగ్యులేషన్స్ని వాళ్ళకి వర్తింపు చేయాలంటున్నాం. అలాగే కాంట్రాక్ట్ లేబర్కి సమాన పనికి సమాన వేతనం మరియు రెగ్యులరైజ్ చేయాలని, డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలని, అలాగే పీస్ వర్కర్స్గా ఉన్న మీటర్ రీడర్స్ కూడా తగు సదుపాయాలు కల్పించి కల్పించి డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలని, ఇలాగే అన్లిమిటెడ్ మెడికల్ పాలసీస్ రావాలని, రేపు ఇరవై ఐదు తేదీ వరకు కానీ ఎట్లాంటి వాళ్ళు చర్చలకు పిలిచి కానీ పరిష్కరించకపోతే ఇరవై ఐదు తేదీ రాష్ట్ర జేఏసీ కూర్చొని తదుపరి కార్యాచరణని టోటల్గా స్ట్రైక్లోకి వెళ్ళేదానికి కూడా మేము నిరవధిక సమ్మెలోకి వెళ్ళేదానికి కూడా మేము రెడీగా ఉన్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు Vendi Venkateswarlu, Nellore J A C organising secretary. State J A C ఇచ్చిన పిలుపు మేరకు మేము ఈరోజు ఏడో రోజు పీస్ ర్యాలీ ప్రకారంగా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. డిపార్ట్మెంట్లో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పరిష్కారం కాకుండా ఉండేటటువంటి సమస్యల ప్రకారంగా మేము ఈరోజు రోడ్డు పడడం జరిగింది. అటు ప్రభుత్వానికి కానీ ఇటు మేనేజ్మెంట్ వారికి కానీ ఎవరికి మేము వ్యతిరేకం కాదు సార్. మా న్యాయబద్ధమైనటువంటి న్యాయమైనటువంటి డిమాండ్లు కానీ తాత్కాలికంగా ఎందుకో అలసత్వం వహిస్తున్నారు. దయచేసి మా యొక్క ఆవేదన ఆక్రందనను అర్థం చేసుకొని మాకు రావాల్సినటువంటి ఏదైతే ఉన్నాయో వాటిని మాకు ప్రసాదించాలని గౌరవ సీఎం గారిని, ఎనర్జీ మినిస్టర్ గారిని వారందరినీ వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే.
పేరు ఎస్కే అల్తాఫ్, నేను state Muslim minority association general సెక్రటరీని. ఇప్పుడు స్టేట్ జేఏసీ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ మేరకు ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. దఫాదఫాలుగా అజిటేషన్ చేసుకుంటున్నాం. మెయిన్ ముఖ్యం కారణం ఏంటంటే న్యాయమైనటువంటి డిమాండ్లు సంవత్సరాల తరబడి పెండింగ్గా ఉన్నాయి. ముఖ్యమైన డిమాండ్లు చాలా న్యాయమైన న్యాయమైనది సగటు కార్మికుడికి చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. మనకు ఈ డిఏస్ కూడా పెండింగ్ ఉన్నాయి. చాలా ముఖ్య మౌలికమైనటువంటి ఇమ్మీడియట్ ఇష్యూస్, చాలా జెన్యూన్ ఇష్యూస్. ఇది ఫర్దర్గా ఇరవై తేదీ స్టేట్ జేఏసీ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ మేరకు మన సమస్యలు కనుక పూర్తి కాకపోతే గ్రౌండ్ లెవెల్లో హై లెవెల్ అజిటేషన్ గ్రౌండ్ లెవెల్లో చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. తొంభై తొమ్మిది రూపాయల పాలీ కాటన్ శారీ ముప్పై రూపాయలు మాత్రమే. పిల్లో నలభై తొమ్మిది రూపాయలు, నూట తొంభై తొమ్మిది రూపాయల షిఫాన్ శారీ తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కరల్ క్రేప్ శారీ నూట తొంభై తొమ్మిది, ఐదు వందల రూపాయల రాశీపురం కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ఐదు వేల రూపాయల కంచి మీనాకారి పట్టు శారీ పదమూడు వందల తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ నాలుగు వందల యాభై, మూడు ఫ్యాన్సీ షర్ట్స్ ఆరు వందలు, షర్ట్ ప్లస్ ప్యాంట్ బిట్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, మూడు డోనియర్ లేదా రామన్ ప్యాంట్ బిట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీ ఏడు వందల యాభై రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కిడ్స్ బాబా సూట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, V V Mahal road, Tirupati.